Hi hello, welcome to my channel Nagu's cooking. బాగున్నారా అందరూను? ఎలా ఉన్నాయి రెసిపీస్? టూర్ వ్లాగ్ చూసారా అందరూను? ఎలా ఉంది? అందరికీ కూడా యూజ్ అయ్యేలాగా అన్నది వీడియో అన్నది చాలా క్లియర్గా క్లారిటీగా అన్నది చెప్పాను. ఎందుకంటే ఎవరైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు ఆహా పలానా వాళ్ళ వీడియోలు ఇలా ఉంది ఇలా చెప్పారు అని మీకు కూడా తెలియని గురించి అని నేను అంతా కూడా క్లియర్గా చేసి చూపించాను మొత్తం కూడా. చాలా బాగుందండి. అయితే ఎంజాయ్ చేయాల్సిన ప్లేసు, కానీ చాలా అమౌంట్ అయితే అయ్యింది. అమౌంట్ అవ్వలేదన్నమాట చెప్పడం, మీకు ఎక్కువైపోయిందా మీరు వెళ్ళారా అన్న కామెంట్లు కూడా వస్తాయి. చెప్తున్నాం కదా, అమౌంట్ బట్టుకి అవుతుంది, ఎక్కువే అవుతుంది. మాకంటే పిల్లలు ఎక్కువ కదండి, మేము మా ఫ్యామిలీ కొంచెం పెద్దది అవడం వల్ల మాకు కొంచెం ఎక్కువైంది. అందులో మేము బై వెహికల్స్ వెళ్ళాం. అంటే కొంతమంది ట్రావెల్స్లో వెళ్తారు, ట్రావెల్స్లో ఒక ఇద్దరు ముగ్గురు, ఎవరంత ఫ్యామిలీ ఎవరు లేరు కదా, అందుకని ఈజీగా మీరైతే మాట ఒక ఇద్దరు పిల్లలు మూడు పిల్లలు అయితే తక్కువ అవుతుంది. మెయిన్ అవన్నీ కూడా హైయెస్ట్ రోప్ ఇవన్నీ ఎక్కడానికి కూడా కొంచెం మోర్ దెన్ కాస్ట్ అయింది. ఇంకా అంత మించి మెయిన్ నా వీడియోస్కి అయ్యిందండి. ఎందుకు మాట కానీ మెయిన్ వీడియోస్ని వాళ్ళ దగ్గర తీసుకోవడానికి ఎక్కువ అయింది. సరేనా? ఓకే, వీడియోస్ అన్నీ చూడండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకూడదు. కొంతమందికి తెలియట్లేదు సబ్స్క్రైబ్ అంటే ఏమీ లేదండి, గంట సింబల్ ఉంటుంది, గంట కొట్టాలి మరి, అంతే, ఏమీ లేదు. షేర్ ఉంటుంది, ఆ షేర్ కూడా వాట్సాప్ అవ్వచ్చు, ఇన్స్టా, ఇలా ఎవరికి ఒకవేళ నా వీడియో నచ్చిందని నేనే కదా ఎవరైనా వాళ్ళ వీడియో నచ్చిందనుకో షేర్ అని కిందన ఉంటుంది, ఆ షేర్ క్లిక్ చేస్తే మీకు అక్కడ కింద ఆప్షన్స్ వస్తాయి, వాట్సాప్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఇలా ఫేస్ మీకు నచ్చింది వస్తుంది. అది క్లిక్ చేస్తే వాళ్ళకి వెళ్ళిపోతుంది అనమాట. అది కొంతమందికి తెలియదు కదా, అందుకే అంత క్లియర్గా చెప్తున్నాను. ఈరోజు మంచి పచ్చడితో వచ్చాను మీ ముందు, క్యాబేజీ పచ్చడి. చాలామంది చేస్తున్నారు చూస్తుంది. నేను ఎప్పటి నుంచో కాదు, నేను ఇప్పటికి వీడియోస్ స్టార్ట్ చేసి మ్యాక్సిమమ్ 1.5 ఇయర్ అవుతుంది దగ్గర దగ్గర. కానీ నేను డైలీ అప్లోడింగ్ అన్న చేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ కొంతమందికి తెలుసు నా ఫ్యామిలీ కొంచెం పెద్దది, నాకు కొంచెం మధ్యలో వీలవుతుంది వీలవ్వకపోతుంది. అందు గురించి ఈరోజు క్యాబేజీ రోటి పచ్చడి లాంటిది, కానీ రోట్లో రుబ్బట్లేదండి, ఎందుకంటే కొంచెం ఇవన్నీ పెయిన్స్గా ఉన్నాయి, అందు గురించి నేను రోట్లో రుబ్బట్లేదు. అయితే యాక్చువల్గా ఇది రోట్లో రుబ్బుకొని తింటే మట్టుకు చాలా ఎక్సలెంట్. ఇప్పుడు అసలు నేను కొన్ని కొన్ని వీడియోస్ చూస్తున్నాను, చాలామంది కూడా రుబ్బు రోట్లు కిచెన్లో సెట్ చేయడం నాకు చాలా నచ్చిందండి. అది నిజంగా నేను కూడా ఇంటీరియర్ కానీ చేయించుకుంటే అలా చేయించుకోవడానికి ఫిక్స్ అయ్యా. నాకు రోట్లో రుబ్బడం ఇలాంటివన్నీ చాలా ఇష్టం. అయితే మా అమ్మమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ అత్త అందరూ కూడా రుబ్బు రోట్లలోనే. ఎందుకు కానీ నేనైతే ఏమోగా సిటీలో పెరిగేసి ఇలా మిక్సీల్లోనే ఉన్నా అని చెప్పను, అందరూ రోట్లలోనే. ఇప్పటికీ కూడా వాళ్ళు రోట్లలోనే రుబ్బు చేస్తున్నారు. ఇంకా మేమైతే చేయలేకపోతున్నాం, కానీ మా అమ్మ వాళ్ళందరూ కూడా ఇప్పటికీ కూడా రుబ్బు రోట్లో రుబ్బడం. ఇవి వడలు మేము గ్రైండర్లో చేసేసి ఇలా బాగా రుబ్బు రోట్లోనే రుబ్బుతా అంటుంది మా అమ్మ అయితే, రుబ్బు రోట్లోనే రుబ్బుతుంది. నేను మాకు ఫస్ట్ నేను సిటీలోనే ఉండిపోవడం వల్ల, విలేజెస్ దూరం అవడం వల్ల మాకు కొంచెం అలవాటు అవడం ఇదయింది. కానీ నాకు వంట అంటే ప్యాషన్ తోటి నేను కూడా రుబ్బు రోట్లోనే రుబ్బుతాను. చిన్నది ఉంటుంది, పెద్దది సైజెస్ కూడా ఉంటుంది, మా వారు అలా తెచ్చిపెట్టేశారు. కానీ ఈరోజు కొంచెం రుబ్బు రోట్లో చేయట్లేదు, మిక్సీలో అయినా చెప్తున్నాను. క్యాబేజీ టొమాటో రోటి పచ్చడి చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇది రైస్లోకి అవ్వచ్చు, దోశల్లోకి అవ్వచ్చు, ఇడ్లీలోకి అవ్వచ్చు, దేంట్లోకైనా బెస్ట్ కాంబినేషను. ఓన్లీ రైస్ అనే లేదు, మీరు ఒక పూట చేసుకొని కొంతమంది పొద్దున్న లంచ్ బాక్సెస్కి అంటే ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, నాలా ఇంట్లో ఖాళీ ఉండేవాళ్ళు కాకుండా వాళ్ళకైతే మట్టుకి ఇది ఉదయం చేసేసుకొని మీరు టిఫిన్లోకి అదే లంచ్ బాక్సెస్కి అదే కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా సింపుల్గానే ఉంటుంది. వీడియో మొత్తం కాబట్టి కొద్దిగానే చూసి సపోర్ట్ చేయండి, ఓకేనా? దీనికి కావాల్సింది ఏంటో చూసి ఎదురుగానే రండి. ఈజీ అయిన ఐటమ్సే ఉంటాయి. నీట్గా ఒక క్యాబేజీ ఇంత పడుతుందండి మనకి, ఎందుకంటే ఎంతో కూడా అవ్వదు, క్యాబేజీ అంతా మగ్గిపోతే తక్కువ అవుతుంది. నెక్స్ట్ టొమాటోలు, పచ్చిమిర్చి, ప్రజెంట్ ఇవి మెయిన్ ఇంగ్రీడియంట్స్. ఇంకేం కావాలో మనం వేసుకుంటూ పోపు వేసుకుంటూ మాట్లాడుకుందాం. ఫస్ట్ నల్లగా ఉన్నది కూడా మొత్తం ఆకు తుంచుకొని పిచ్చిగా ఉన్నది మొత్తం తీసుకుంటే సరిపోతుంది. మీకు నచ్చినట్టు కట్ చేసుకోవచ్చు, పచ్చడికాయ కదా, ఎలా ఉన్నా పర్లేదు. ఇవి ఇదే ముక్కలో ఉండాలి, ఇదే ఈ పీసెస్లోనే ఉండాలి అనుకోవడం ఏమీ లేదు. ఆల్రెడీ క్యాబేజీ పచ్చడి నేను ఇంతకుముందు వీడియోలో చేశానండి, మళ్ళా పెడుతున్నాను. కానీ ఆల్రెడీ నా ఛానల్లో ఉంటుంది క్యాబేజీ పచ్చడి. కానీ నేను ఈరోజు మీరు కటింగ్ అన్నది ఏదన్నా పర్లేదు, ఎలాగన్నా పర్లేదు, ఎలాగన్నా కట్ చేసుకోవచ్చు. పచ్చళ్ళు నిజంగానే కొంతమంది చాలా ఇంట్రెస్ట్గా వండుకుంటారు. కొంతమంది వండుకోవడం పాపం టైము ఉండదు వాళ్ళకి, ఈ ఆఫీస్కి వెళ్ళిపోయిన ఆడవాళ్ళు ఉంటే మట్టుకి. కానీ వంట వచ్చిన వాళ్ళు భార్య కింద వస్తే చాలా అదృష్టవంతులు కూడా చాలామంది ఉంటారు. కానీ ఇప్పుడు హస్బెండ్ అండ్ వైఫ్ కూడా కుక్ చేసుకుంటున్నారు కలిపి, అది ఎవరికో వస్తుంది అదృష్టం, అందరికీ దక్కలేదు అది. ఇలా మొత్తం కూడా కటింగ్ చేసుకుందాం, చాలా ఈజీగా అయిపోతుంది, పెద్ద కష్టం కూడా ఉండదు ఇది. మీకు రోట్లో వీలవుతుందంటే రోట్లో రుబ్బుకోవచ్చు, మీ ఇష్టం. కట్ చేసిన తర్వాత టొమాటోలు ఈ మాత్రం సైజులో కట్ చేసుకోండి, మరి చిన్నవి అయినా సరే బాగోదు, ఇంత సైజు అయితే కొంచెం బాగుంటుంది. మరి మెత్తగా అయిపోయినట్టు అయిపోతుంది పచ్చడి. అందు గురించి ఎలాగ బాండీ తీసుకోవాలి కదా.
ఇప్పుడు ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, అలాగే ఒక వెల్లుల్లిపాయ బాగుంటుంది. వెల్లుల్లిపాయ ఎంత ఎక్కువ ఉంటే పచ్చడి అంత బాగుంటుంది అనమాట. మనం కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఎక్కువ ఆయిల్ ఏం అవసరం లేదండి, ఆయిల్ లిటిల్ బిట్గా సరిపోతుంది. ఎందుకంటే ఎక్కువ ఆయిల్ ఉన్నా సరే టేస్ట్ బాగోదు. ఎందుకంటే అనవసరంగా ఆయిల్ తగ్గించుకునేదైనా తగ్గించుకుంటే కొంచెం మంచిదని. ఆయిల్ హీట్ అయింది కదా, ఏ అయితే ఎండుమిర్చి, పచ్చిమిర్చి, జీలకర్ర. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసుకుందాం. చిరగొట్ట వేసుకోండి, పేలితే ఖచ్చితంగా. పచ్చిమిర్చి తుంచకపోయినా వెల్లుల్లి దంచకపోయినా పేలుతాయి. లేకపోతున్నాను గ్యాస్ మెకానిక్ వాళ్ళు రావట్లే, అంటే హీట్ తగలలేదు మంట అసలు. ఇప్పుడు ఇలా ఈ మూడిట్ల మీద ఉండాల్సి వస్తుంది, దీని మీద అసలు అవ్వట్లేదు. ఎవరు కూడా రావట్లేదు ఎంత ఫోన్ చేసినా. ఏంటో పినీస్ పెట్టి పొడిచి మా సూది పెట్టి తీసిన. ఇప్పుడు ఇవి వేగిపోయినాయి, తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఏదైతే క్యాబేజీ నీట్గా వాష్ చేసుకోండి. అవి ఇందులో చిన్న ఉప్పు వేసి కలిపేసుకుంటే మనకు త్వరగా మగ్గుతుంది. చాలా పోతే మళ్ళీ వేసుకుందరు కానీ. ఇలా మూత పెట్టి మగ్గనిద్దాం. హైలోనే ఉంచుకోండి, ఏమీ స్లిమ్లో అవసరం లేదు. ఇక్కడ మన క్యాబేజీ కొంచెం మగ్గిందండి, కొంచెం వాటర్ అంతా ఇంకిపోయిందా, కలర్ చేంజ్ అవుతుంది. ఇదిగో కొంచెం కలర్ అన్నది వైట్గా ఉన్నది కొంచెం బ్రౌన్గా అయ్యాక ఇప్పుడు టొమాటోలు వేసుకుందాం. పెద్ద పీసెసే కట్ చేసుకోండి టొమాటోలు. ఉప్పు వేసాం కనుక ఆల్రెడీ మగ్గిపోతాయి అవి. చాలా సింపుల్ అండి క్యాబేజీ పచ్చడి అయితే చాలా సింపుల్. ఎందుకంటే ఎలా కట్ చేసుకున్నా పర్లేదు, ఏం అంటే పెద్ద పీసెస్ అయినా సరే పర్లేదు అన్నట్టు ఉంటుంది.
చాలా ఈజీ, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది, బాగుంటుంది. మళ్ళీ ఇది మూత పెట్టి మగ్గించుకుందాం. టమాటాలు కూడా మగ్గిపోయి ఉంటాయండి, చూద్దాము. ఇదిగోండి, ఇలా పెద్ద పీసెస్ కట్ చేసుకుంటే కొంచెం ఇదంటే వాటర్ మొత్తం ఇంకిపోవాలి. వాటర్తో ఉన్నదంటే మన పచ్చడి ఎప్పుడు కూడా పల్చగా వచ్చేసి అన్నంలోకి బాగోదు. మీకు ఇడ్లీ దోశకి అయితే కొంచెం పల్చగా అంటే వాటర్ మిక్స్ చేసి, ఇది అయితే కొంచెం రైస్లోకి అట్లలోకి అయితే కొంచెం గట్టిగానే ఉండాలి, పల్చగా అయితే బాగోదు. ఇప్పుడు చూసారా వాటర్ అన్నది లేదు ఎక్కడైనా. ఇప్పుడు ఇందులో మనం చిన్న నిమ్మకాయ సైజ్ అని చింతపండు వేసుకోవాలి. ఇది ఒక కేజీ క్యాబేజీ చెప్తున్నాను. కేజీ క్యాబేజీ ఒక పావు కేజీ టొమాటోలు ఉంటాయి. దానికి చింతపండు ఇంత వేసుకోవాలి. మనకి చింతపండు కొంచెం ఉడికితే పచ్చడి అన్నది రెడీ అయిపోతుంది. మగ్గిందనుకోండి మనకి పచ్చడి రెడీ అయిపోతుంది. చల్లార్చిన తర్వాత రుబ్బుకోవడమే. కొంచెం చింతపండు స్మెల్ అన్న పోవాలి, కానీ పూర్తిగా వాటర్ లేకుండా వేగిపోయేలా చూడండి. ఎందుకంటే క్యాబేజీ కూడా వాటర్ కంటెంట్ ఉంటుంది, ప్లస్ టొమాటోలు కూడా ఉంటుంది. మిక్సీ అది కానీ సరిగా వేగలేదు అనుకోండి, ఆ వాటర్ మొత్తం కూడా మనకి పచ్చడిలోని పల్చగా అయిపోతుంది, బాగోదు. అందు గురించి కొంచెం బాగా ఇంకిపోయిన తర్వాతే కొంచెం చింతపండు వేసుకొని కొద్దిగా మగ్గించుకుంటే పచ్చడి రెడీ అయిపోద్ది. అయిపోయిందండి. ఇప్పుడు మనం ఇది స్టవ్ కట్టేసుకొని చల్లార్చుదాము. స్టవ్ నుంచి దించకపోతే ఆ వేడికి కూడా ఇంకా త్వరగా చల్లారుకుంటుంది, అందుకే ఇలా పక్క పెడదాం. ఇప్పుడు ఇది చల్లారిలోపు నేను మీకు ఇంకోటి చూపిస్తాను. అయితే ఇది యాక్చువల్గాన నేను ఏమి ఇది వీడియో మీకు కావాలి అంటే నేను పెడతాను. ప్రెజెంట్ నా దగ్గర ఉన్న దాంతో నేను మీకు అది ఏం చేస్తున్నానో చూపిస్తాను చూడండి. ఇది నేను ఇది జొన్నట్టు వేసుకొని తింటున్నాను పచ్చడి, జొన్న రుబ్బు ఇది. మీకు ఇది ఆల్రెడీ నేను జొన్న అట్టు ఉంది వీడియో అన్నది, కానీ మళ్ళీ కావాలి అంటే కనుక రెసిపీ అయినా షేర్ చేస్తాను. ఏంటంటే జొన్న అట్లు కానివ్వండి, దోశలకి ఇలాంటి వాటికి బాగుంటుంది పచ్చడి. అంటే రైస్లోకి బాగుంటుంది, కొంచెం టిఫిన్లోకి చూపిద్దామని చెప్పి ఇలా జొన్నట్టు అన్నది వేస్తున్నాను. జొన్న దిబ్బరొట్టు ఇది. జొన్నట్టు అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ఇడ్లీ పెట్టుకోవచ్చు, నెక్స్ట్ అట్లా వేసుకోవచ్చు, దోశలా వేసుకోవచ్చు ఇది. కానీ నేను ఇది దిబ్బరొట్టు కింద వేస్తున్నాను. ఇలా ఉప్పు వేసి కొంచెం కలుపుకొని, నాన్ స్టిక్ అయితే బాగా వస్తుంది. చిన్నదే ఆయిల్ ఇలా చిన్నది వేసుకొని, హీట్ అవ్వవసరం లేదు, పెనం హీట్ అవ్వవసరం లేదు. ఇలా జొన్న రుబ్బు ఉంది కదా, ఇది దిబ్బరొట్టులాగా వేస్తున్నాను అనమాట. దిబ్బరొట్టు అంటే ఒక గరిటె ఎక్స్ట్రా వేస్తాం.
ఇది క్రిస్పీగా వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది స్లిమ్లో పెట్టేసుకొని మగ్గించుకోవాలి. ఇలా స్లిమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఇది చల్లారే లోపు ఇది ఉడుకుతుందనమాట. లేదంటే కొంచెం జొన్న రొట్టె వేసుకోవాలి ఎప్పుడైనా, ఒకవేళ ఎవరైనా చేసుకుంటే. ఎందుకంటే జొన్న రొట్టె కాలడానికి చాలా టైం పడుతుంది. అది ఎంత స్లిమ్లో పెట్టి ఉడికించుకుంటేనే అంత బాగుంటుంది. లేదంటే ఉడకలేనట్టు బయట మాడిపోతుంది, లోపల ఉడకదు. ఎప్పుడు కూడా చిరుధాన్యాలు ఎప్పుడు కూడా మనం చాలా మైల్డ్గా అంటే స్లిమ్లో పెట్టే వండుకోవాలి. ఒకవేళ అది రైస్ అవని అంటే రైస్లో కూడా వండుకుంటారు, జొన్నలు, కొర్రలు, సామలు ఇలాగా. అలాగైతే కనుక అది ముందే నానబెట్టుకోవాలి. ఇవి నానబెట్టుకున్న తర్వాత చేయాలి, కడుపు నొప్పులు అవి వస్తాయి. కొంతమంది వెంట వెంటనే చూపించేస్తారు, ఇలా వండేసుకోవాలి అలా వండేసుకోవాలని చేస్తారు. చూపించడం మనం చేస్తా, వాళ్ళ ఇంట్లో చేస్తారు. అలా చేయకండి ఎప్పుడు కూడా. ఎందుకంటే అది మ్యాక్సిమం 6-8 అవర్స్ అయినా సరే అది బాగా నానితేనే మనకు అది కడుపు నొప్పులు అవి రావు. లేకపోతే ఇప్పుడు చేస్తారు. మ్యాక్సిమం డైట్ చేసే వాళ్ళందరూ కూడా కొర్రలు సామలు బాగా తింటున్నారు. వాళ్ళు ఇలాంటి మిస్టేక్ చేస్తా, మిస్టేక్ కోసం నేను చెప్తున్నాను. మీరు ఖచ్చితంగా కానీ ఇలా అలా చిరుధాన్యాలుగా చేస్తే మెయిన్ నానబెట్టుకోండి, అంటే సోక్ చేసుకోండి. అది ఎంత నానితే మీకు టమ్మీ అన్నది అంత ఫ్రీగా ఉంటుంది. లేకపోతే కడుపు నొప్పులు వచ్చేయడం ఇలా జరుగుతుందన్నమాట. ఇలాంటివి తిన్నప్పుడు వాటర్ కూడా ఎక్కువ తీసుకోవాలి. చిరుధాన్యాలు ఎప్పుడు తీసుకున్నా సరే చిరుధాన్యాలు శనగలు, మొలకలు ఇలా తింటే వాటర్ కంటెంట్ ఎక్కువ తీసుకుంటే డైజెషన్ అన్నది ఉంటుంది. అది మోర్ దెన్ డైజెషన్ అన్నది ఎక్కువ జరుగుతుంది అన్నమాట మనకి కడుపులోని. ఇప్పుడు ఈ రైస్ చపాతీలు ఏంటంటే త్వరగా డైజెస్ట్ అయిపోతాయి, ఇవి ఇది అవ్వదు. అందుగురించే వాటర్ అన్నది ఎక్కువ తీసుకుంటూ ఉంటే డైజెషన్ అన్నది బాగా జరుగుతుంది. లేకపోతే మోషన్స్ ఇబ్బంది ఇలా వస్తుంది అనమాట. అది కొందరు జరగ ఉండొచ్చు. ఒకవేళ చిన్న మెసేజ్ అన్నది కొద్దిగా మీకు పనిచేస్తుంది అని చెప్పి ఇలా చెప్తున్నాను అనమాట. ఓకేనా? అది ఉడుకుతుంది, ఇది చల్లారుతుంది. జొన్న రొట్టు చూడండి ఎంత బాగా ఉడికిందో. అస్సలు ఇలా స్లిమ్లో పెడితే ఇలాగా మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది అనమాట. అంటే సారీ, ఈవెన్గా కాలుతుంది. ఇప్పుడు కొంచెం, ఎందుకంటే ఇట్లా కొంచెం ఆయిలే పడుతుంది కానీ అలా స్లిమ్లో పెట్టుకోవడం వల్ల కొంచెం ఆయిల్ కంటెంట్ అన్నది కొంచెం తక్కువ వేసుకోవచ్చు. నెక్స్ట్ బాగా రోస్ట్గా ఉంటుంది. చూసారా, సౌండ్ వినిపిస్తుందా? జొన్న రొట్టె చాలా బాగుంటుంది. ఇడ్లీ దిబ్బ రొట్టె కంటే జొన్న దిబ్బ రొట్టె సూపర్ ఉంటుంది. మళ్ళీ మూత పెట్టుకు సేపు మగ్గించుకుందాం. ఇప్పుడు పచ్చడి చల్లారిపోయింది. ఇది ఫస్ట్ పచ్చిమిర్చి, ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి వేయించుకున్నాం కదా, అది ఫస్ట్ గ్రైండ్ చేసుకుందాం. లేకపోతే ఇవి నలగు మనకు కారం అన్నది సరిగా.
జస్ట్ ఇలా అంతే కచ్చా బిచ్చాగాన. మరి ఓ తెలుసా అందరికి, నేను చేసే విధానం ఎలాగన్నదో చూపిస్తున్నాను అంతే. ఎవరికి తెలియదు, ఇప్పుడు అందరూ చేసుకుంటున్నారు. ఎవరో హెల్త్ మీద ఇంత కరోనా తర్వాత ఫస్ట్ హెల్త్ మీద చాలామందికి చాలా కేరింగ్ వచ్చింది అసలు. ఎందుకంటే అమ్మో ఇది తింటే ఇది వస్తుంది నిజంగా చాలా. అది వచ్చి కరోనా వచ్చి మనుషుల్ని అంటే ఎంతమందిని చంపిందో తెలియదు కానీ అసలు అందరికీ నీట్నెస్ అన్నది నేర్పింది. ఒక ప్రాపర్గా ఉండడం అన్నది చాలా బాగా నేర్పింది. ఫుడ్ విషయంలో మటుకి ఎవరికాళ్ళు సెల్ఫ్గా వండుకోవడం అన్నది నేర్పింది. దీన్ని కూడా జస్ట్ ఆపి వేసి అలా కొంచెం కచ్చాబిచ్చాగా ఉంటేనే బాగుంటుంది. కానీ మా పిల్లలు అసలు కూరలో కూడా టమాటా ఉల్లిపాయ అన్నీ కూడా వేస్తారు. అందుకని చెప్పి నేను కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. రైస్లోకి అయితే మట్టుకి ఇలా బాగుంటుంది. నేను అట్లోకి కదా తింటున్నాను, అందు గురించి ఇది టిఫిన్లోకి అని చేశాను నేను. ఇదే మాదిరి కొంచెం వాటర్ కంటెంట్ లేకుండా మీరు గట్టిగా చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇది పోపు వేసి ఇక్కడ జొన్న రొట్టె కూడా ఆపేసాను, ఎందుకంటే చూడండి ఎలా కాలిందో. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇక్కడ నేను బాండి తీసుకున్నాను. ఇప్పుడు ఒక 2-3 చెంచాలు గరిటెలు కాదు నూనె వేసుకున్నాను. నూనె హీట్ అయ్యేలోపు పోపు సామాన్లు ఇలా ఎండుమిర్చి, పప్పులు తగిలితే చాలా బాగుంటుందండి. శనగపప్పు మినపప్పు పంట కింద తగిలితే చాలా బాగుంటుంది. కొంతమంది నువ్వులు పల్లీలు కూడా వేసుకుంటారు. అది ఏంటంటే అలాగా అది వేయడం వల్ల ఫ్లేవర్స్ అదే వచ్చేస్తుంది. అంటే నువ్వులును పల్లీలు టేస్టే వచ్చేస్తుంది. నాకు నచ్చదు అసలు అది. అందు గురించి ఇంక నేను అవి ఏమి ఎందులోనే వేయను. అది ఆ చట్నీలు అంటూ సెపరేటే తప్ప పచ్చళ్ళలో నేను ఎందులోనే వాడిని. చాలా వీడియోస్లో చూశాను నేను అలా వేయడం, కానీ ఎందుకో మాకు నచ్చదు అది. ఎవరిమి కూడా ఇంట్లో ఎవరు చేసినా సరే మేము ఎప్పుడు కూడా పల్లీలు నువ్వులు పచ్చళ్ళు వేయకూడదు. ఎందుకంటే అది టేస్ట్ ఫ్లేవర్స్ అదే వచ్చేస్తుంది అనమాట. ఆ నువ్వుల టేస్ట్ పల్లీల టేస్ట్ ఇలాగనమాట. అందు గురించి నేను పెద్ద వేయను. ఆయిల్ మటుకు యూజ్ చేస్తాను, శనగల నూనె నువ్వుల నూనె అయితే మటుకి వేస్తాను. ఆ ఫ్లేవర్స్ రాదు అప్పుడు. ఇలా వేసుకొని వేయించుకొని వేసుకుంటే మట్టుకి ఏమో వాళ్ళకి నచ్చుతుందేమో, నాకైతే ఇష్టం ఉండదు. ఇప్పుడు నూనె వేసుకున్నాం, పోపు దినుసు రెడీ చేసుకున్నాం, చూదురు వేసుకున్నాం కదా. ఇప్పుడు పోపు సామాన్లు వేసి శనగపప్పు మినప్పప్పు ఆవాలు కొద్ది జీలకర్ర, ఇలా పొట్టి మిరపకాయలు ఉంటే బాగుంటుంది. ఇలా పొట్టి మిరపకాయలు అంటారు వీటిని. పచ్చళ్ళలోకి బాగుంటుంది అనమాట ఇలా పొట్టి మిరపకాయలు. ఇప్పుడు ఇందులోనే ఇంగువ, కొంతమంది ఇష్టపడరు, ఇష్టపడలేని వాళ్ళు అవాయిడ్ చేసేయచ్చు. అలాగే నేను మా తోటలోంచి ఫ్రెష్ కరివేపాకు, ఇప్పుడు మన పోపు వేగిపోయింది. ఇప్పుడు ఇందులో ఏదైతే పచ్చడి ఉందో అది వేసుకుందాం. చూడండి, మాడకూడదు, అలాగని పచ్చివాసన ఉందంటే పోపు మీరు వేసినా ఉపయోగం ఉండదు. ఇలా ఒకసారి వేసి శుభ్రం కలబెట్టేసుకో, అంతేనండి. ఇలా వేసి కలిపేసుకుంటే పచ్చడి రెడీ అయిపోతుంది. స్టవ్ కట్టేసుకున్నాను. ఇప్పుడు ఉప్పు సరిపోయిందని చూద్దాం. బాగుందంటే అసలు ఇది పచ్చడి అమృతం అన్నట్టుంది. నేను చేశానని కాదు, నిజంగా చెప్తున్నాను. అబ్బో సూపర్. ఇంకా ఇప్పుడు ఇది మనం సర్వ్ చేసుకుందాం. ఇదిగోండి మన వేడి వేడి జొన్న రొట్టు, అలాగే టమాటా క్యాబేజీ పచ్చడి. క్రిస్పీగా ఉంది జొన్న రొట్టు, చాలా బాగుంటుంది. బాగుంటుంది. ఇలా చూడండి మిరపకాయ ఒక్కొక్కరు ఒక్కోలా తింటారు. మాటలేవు ఇంకా. చాలా అంటే చాలా టేస్టీ ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే ఏమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది నాది ఈరోజు టమాటా క్యాబేజీ పచ్చడి అన్నది. అలాగే జొన్న రొట్టె. జొన్న రొట్టె మీకు కావాలి అనుకుంటే కనుక, జొన్న దెబ్బ రొట్టె కావాలంటే కనుక రెసిపీ షేర్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.